హాయ్ అండి, welcome to illali Muchatlu. Illali Muchatlu ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను గత కొన్ని రోజులుగా నా ఛానల్ నుండి డైట్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను కదా. అయితే కొన్ని కారణాల వల్ల డైట్ వీడియోస్ అయితే ఒక టెన్ డేస్ నుంచి రావడం లేదు నా నుంచి. ఎందుకంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయన్నమాట. నాకు ఇంట్లో పిల్లలు రావడం, తర్వాత ఫంక్షన్స్, వేరే వేరే పనులలో పడి నేను డైట్ని ఆపేయాల్సి వచ్చింది. అంటే నేను పూర్తిగా ఆపలేదు, కొన్ని రోజులు వాయిదా వేశాను అంతే. మళ్ళీ త్వరలోనే నేను డైట్ స్టార్ట్ చేస్తాను. మళ్ళీ నా నుంచి డైట్ వీడియోస్ అనేది అప్లోడ్ అవుతూ ఉంటాయన్నమాట. ఈ లోపుగా నేను ఈ వీడియో చేసేది కారణం ఏంటంటే కల్కి మూవీ. అవునండి, కల్కి మూవీ మొన్న జూన్ ఇరవై ఏడో తారీఖున రిలీజ్ అయింది కదా సినిమా. ఆ సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి కూడా, కల్కి సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి రికార్డులు బద్దలు కొడుతూనే ఉంది. ఏదో విషయం మీద కల్కి మూవీ గురించి అందరూ మాట్లాడుకుంటూనే ఉంటున్నారు. ప్రభాస్ నటన అయితే కనుక, లేదంటే అమితాబ్ నటన, లేదంటే అసలు మహాభారతానికి సైన్స్కి ముడివేసిన స్టోరీ కాబట్టి స్టోరీ గురించి ఇలా రకరకాలుగా కల్కి మూవీ గురించి మనం ఏదో విధంగా వింటూనే ఉంటున్నాం కదా. అయితే నాకు అలాంటి స్టోరీస్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. మామూలుగా నేను సినిమాలు ఎక్కువగా కూడా చూస్తూ ఉంటాను. అయితే ఈ గురువారం సినిమా రిలీజ్ అయింది. గురువారం శుక్రవారం కూడా మాకు టికెట్స్ ఏం దొరకలేదు ఇక్కడ. అయితే శనివారం సెకండ్ షోకి టికెట్స్ దొరికాయి అనమాట. నేను మా వారు చూడటానికి వెళ్ళాము. అసలు సినిమా ఎంత బాగుంది అంటే చాలా చాలా బాగుంది. నేను ఎప్పుడు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇన్ని రోజులైనా కూడా మూవీస్ రివ్యూస్ అవి నేను చదవడం తప్ప ఎప్పుడూ ఇవ్వలేదు. అలానే ఇదేదో మూవీ రివ్యూస్ అని కూడా కాదు, కానీ ఈ మూవీ నాకు చాలా బాగా నచ్చింది. అది నచ్చడానికి కారణం ఏమిటి అనేది నేను ఇలా వీడియోల ద్వారా తెలియచేద్దామని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నేను ఇదివరకు నాకు మూవీస్ గురించి చెప్పిన అనుభవం కూడా ఏమీ లేదు, కానీ కల్కి మూవీ మాత్రం చాలా బాగా నచ్చింది. అసలు ఎంత బాగుందంటే మహాభారతానికి ఒక సైన్స్కి ముడిపడిన సినిమా ఇది. నాగశ్విన్ గారి డైరెక్షన్లో ఈ మూవీ ఎంతో బాగుంది. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా బాగుంది చాలా అని అనడమే తప్ప బాగాలేదన్న మాట ఎవ్వరు అనడం లేదు. అసలు అంత బాగుంది మూవీ. ఈ సినిమా చూసి వచ్చిన తర్వాత నా అభిప్రాయం ఏంటంటే, ఇప్పుడు వచ్చే డైరెక్టర్లు అందరూ కూడా డైరెక్షన్ ఎంత బాగా చేస్తున్నారంటే, వాళ్ళ డైరెక్షన్లో ఒక మూవీ, ఇలాంటి ఒక మూవీ చూడాలి అంటే కనుక చాలా మనం బుర్ర పెట్టి చూడాలి సినిమా. నేను సినిమాకి వెళ్ళే ముందు ఒకటే అనుకున్నా, మనకు తెలియని మహాభారతం ఏముంది, మహాభారతమే కదా సినిమా, చూసేద్దాం అని అనుకున్నాను. వెళ్ళేసరికి అసలు మూవీ చూసేసరికి మైండ్ బ్లోయింగ్ అనమాట. ఏంటి నేను చూసేది మహాభారతమేనా, నాకు తెలిసిన మహాభారతమేనా ఈ సినిమా, లేదంటే ఇంకేమైనా కొత్త ప్రపంచంలోంచి వచ్చిందా ఈ మహాభారతం, అసలు ఏంటిది? నాకు ఇలా ఆలోచించుకోవడమే సరిపోయింది. అసలు ఈ సినిమా సాటర్డే చూసాం కదా, సండే మొత్తం కూడా నేను ఒక ట్రాన్స్లో ఉన్నట్టుగానే ఉన్నాను. ఏంటో తెలీదు, ఏదో ఆలోచనలు అనమాట. ఆ ముందు రోజు నైట్ చూసొచ్చిన సినిమా తాలూకు ప్రభావం అన్నమాట అదంతాని. ఆ పాత్రలు, సన్నివేశాలు, ఆ నటీనటులు, అసలు ఇదంతా ఏదో నాకు కళ్ళ ముందు ఏదో ఒక కళలాగా అనిపించింది. నేను చూసింది ఒక తెలుగు సినిమానేనా, లేదంటే ఒక హాలీవుడ్ స్థాయి హాలీవుడ్ స్థాయి సినిమానా? ఎందుకంటే నేను ఇంగ్లీష్ మూవీస్ అస్సలు చూడననమాట. మనకు అర్థం కావు కదా, ఇంగ్లీష్ అది మనకు రాదు కాబట్టి ఇంగ్లీష్ మూవీస్ మనకు అర్థం కావు. అది కూడా కాకుండా అర్థం కాకపోయినా చాలామంది ఇంగ్లీష్ మూవీస్ అనేసరికి ఇంట్రెస్ట్గా చూస్తారు. నాకైతే ఇంగ్లీష్ మూవీస్ చూడడం అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు అనమాట, అస్సలు ఇష్టం ఉండదు, అస్సలు చూడను. ఏదైనా ఎప్పుడైనా అడ్వర్టైజ్మెంట్లు అలాగా టీవీలో అప్పుడప్పుడు చిన్న చిన్న పార్ట్స్ అలా చూడటం తప్పితే ఫుల్ మూవీస్ నేను ఎప్పుడు కూడా ఇంగ్లీష్ మూవీస్ అనేవి అస్సలు చూడలేదు నా జీవితంలో. అందుకని నేను చూసేసరికి ఆ సినిమాని ఒక తెలుగు సినిమా చూస్తున్నానా, ఒక హాలీవుడ్ సినిమా చూస్తున్నానా, లేదా ఒక బాలీవుడ్ సినిమా చూస్తున్నానా? ఎందుకంటే డైరెక్షన్ పరంగా, హీరో పరంగానేమో మన తెలుగు వాళ్ళు ఉన్నారు, క్యారెక్టర్స్ పరంగానేమో హిందీ వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఆ సినిమాని చూస్తుంటుంటేనేమో ఆ సినిమా ప్రజెంటేషన్ చేసిన తీరు చూస్తుంటే ఒక హాలీవుడ్ సినిమా చూస్తున్నట్టుగా ఉంది. అందుకని చెప్పి నాకు ఒక టాలీవుడ్ సినిమానా, హాలీవుడ్ సినిమానా, బాలీవుడ్ సినిమానా, అసలు ఏ సినిమా అన్నది కూడా నాకు అర్థం కాలేదు. ఆ మర్నాడు సండే మొత్తం కూడా నేను ఏదో ఒక ట్రాన్స్లో ఉన్నట్టుగా ఆ పాత్రలు, ఆ కథ, కథనం ఇవన్నీ నా మైండ్లో తిరుగుతూనే ఉన్నాయన్నమాట. అప్పుడు అనిపించింది నాకు, నాకు జరిగిన ఈ అనుభవాన్ని ఒక వీడియో రూపంలో మన ఇలా యూట్యూబ్లో చెప్తే బాగుంటుందని చెప్పి నాకు అనిపించింది. నాకు అనిపించిన తర్వాత ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇంతకు ముందు ఎప్పుడు కూడా నేను ఏం రివ్యూస్ ఇవ్వలేదు, ఎందుకంటే నేను చేసిన వీడియోస్ చాలా తక్కువ కాబట్టి సినిమా గురించి సినిమా గురించి అయితే కనుక నేను ఎప్పుడూ చెప్పలేదు. ఇప్పుడు ఈ కల్కి సినిమా చూసిన తర్వాత చెప్పకుండా అయితే ఉండలేకపోయాను. చాలా బాగుందండి సినిమా. ఈ సినిమా మొత్తం కూడా కాశీ, వారణాసి వారణాసి మహానగరం నుంచే స్టార్ట్ అయిందనమాట సినిమా. ఈ సినిమాలో నటినటుల విషయానికి వస్తే అసలు అద్దరు కొట్టేశారు ప్రతి ఒక్కరు కూడా. ముఖ్యంగా రాజేంద్ర ప్రసాద్ నటన అయితే ఎంత బాగుందో చెప్పలేం. రాజేంద్ర ప్రసాద్ మన చిన్న మా చిన్నతనంలో ఒక కమెడియన్ అనమాట, ఒక కామెడీ స్టార్. తర్వాత ఆయన నుంచి చాలా మంచి మంచి సినిమాలే వచ్చాయి. హీరోగా చేసినంతసేపు కూడా ఆయన కమెడియన్గా చేశారు. ఆ తర్వాత చాలా మంచి మంచి సినిమాలే క్యారెక్టర్ పరంగా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఆయన మారిన తర్వాత మంచి మంచి సినిమాల్లో చాలా మంచి మంచి క్యారెక్టర్లు చేస్తున్నారు కదా. అలానే ఈ సినిమాలో ఆయన క్యారెక్టర్ అయితే కనుక అత్యద్భుతంగా ఉంది. నాకు ఎందుకో తెలియదు కానీ రాజేంద్ర ప్రసాద్ నటన ఎంత బాగా నచ్చిందో, ఆ పాత్రకి ఆయన తప్ప ఇంకెవ్వరూ సూట్ అవరేమో అని అనిపించింది అనమాట. అంత అద్భుతంగా చేశారు. సినిమాలో ఆయన ఉన్నది కొంచెం సేపు అయినా సరే ఆ పాత్ర మనల్ని వెన్నాడుతూనే ఉంటుంది. అంత బాగుంది ఆయన పాత్ర.
ఇకపోతే మెయిన్ క్యారెక్టర్ వచ్చేసి అమితాబ్ గారు, అశ్వత్థామ క్యారెక్టర్. అసలు అశ్వత్థామ క్యారెక్టర్లో అమితాబ్ బచ్చన్ గారు ఒదిగిపోయిన తీరు చూస్తే నిజంగానే అమితాబ్ బచ్చన్ గారు అశ్వత్థామనేమో, లేదా అశ్వత్థామ అంటే అమితాబ్ బచ్చన్ లానే ఉంటారేమో అని అనిపించిందండి. అసలు సినిమా చూస్తున్నంతసేపు నాకు అశ్వత్థామని ఎలా ఉంటారో ఏంటనేది మనం సినిమాల్లో చూపించడం తప్పితే ఇలా మనకు తెలియదు కదా అసలు. అంటే అశ్వత్థామ అంటే అమితాబ్ బచ్చన్, అమితాబ్ బచ్చన్ అంటే అశ్వత్థామ, అంతే, ఇంకా ఇంకేం లేదు. నాకైతే అదే అనిపించింది. ఇకపోతే మన రౌడీ హీరో ఉన్నాడు కదా విజయ్ దేవరకొండ, అసలు మైండ్ బ్లోయింగ్. తన క్యారెక్టర్ ఎంత బాగుంది అంటే అర్జునుడు పాత్రలో విజయ్ దేవరకొండ ఒదిగిపోయిన తీరు చూస్తే అసలు నిజంగానే ఆశ్చర్యం వేసింది. అసలు అర్జునుడు క్యారెక్టర్ ఇవ్వాలని నాగార్జున గారికి ఎలా అనిపించిందో కూడా నాకు అర్థమే కాలేదు. ఫస్ట్ అనుకున్నా అర్జునుడి క్యారెక్టర్లో విజయ్ దేవరకొండ నటించాడు అంటే ఎలా ఉంటుందో ఏంటో ఆ పాత్ర అనుకున్నాను. కానీ అర్జునుడు పాత్రకి విజయ్ దేవరకొండ గారు పర్ఫెక్ట్గా సెట్ అయ్యారు. చాలా చాలా బాగా నటించారు కూడా. ఇంత మంచి పాత్ర విజయ్ దేవరకొండ చేయడం ఏంటి, కొంచెం అయినా పెద్ద హీరో చేస్తుంటే బాగుండేది కదా అని నేను సినిమాకి వెళ్ళక ముందు అనుకున్నాను, సినిమా చూడక ముందు అనుకున్నాను అనమాట. నాకు సినిమా రిలీజ్ అవుతుందంటే రివ్యూస్ అవి వస్తూ ఉంటాయి కదా, అవి చూడడం చదవడం నాకు బాగా ఇష్టం అనమాట. ఆ ఇంట్రెస్ట్తో ఒక సినిమా ఒక మూవీ వస్తుందంటే, ఒక పెద్ద చిత్రం వస్తుందంటే దాని రివ్యూస్ నేను చదువుతూ ఉంటాను. ఆ రివ్యూస్ చదివేటప్పుడే విజయ్ దేవరకొండ అర్జునుడు గెటప్లో చేసిన సంగతి తెలిసింది. అప్పుడు అనుకున్నాను నేను, అయ్యో అర్జునుడు లాంటి ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ విజయ్ దేవరకొండకి ఇవ్వడం ఏంటి, ఇంకేమన్నా ఇంకా మన పెద్ద పెద్ద స్టార్స్ ఉన్నారు కదా, మన రామ్ చరణ్, ఎన్టీఆర్ వీళ్ళందరూ ఉన్నారు కదా, ఎవరో వాళ్ళకి ఇవ్వాల్సింది కదా అని నాకు అనిపించింది అనమాట. మనమే ఇంట్లో కూర్చొని ఎన్ని కబుర్లైనా చెప్పుకుంటూ ఉంటాం కానీ అసలు సినిమా అంటే ఏమిటనే విషయమే మనకేం తెలియదు కదా, చూసి వచ్చేసి దాన్ని విశ్లేషిస్తూ కూర్చుంటాం. అయితే అర్జునుడు క్యారెక్టర్ విజయ్ దేవరకొండ చేయడం చాలా ప్లస్సే అయింది. చాలా బాగుంది, బాగా నటించాడు అబ్బాయి. బాగా నటించడమే కాదు, అర్జునుడు పాత్రలో ఒదిగిపోయిన తీరు చూస్తే నిజంగా అర్జునుడు ఇలానే ఉంటాడేమో అనిపించింది. నాగశ్విన్ గారికి అర్జునుడు అంటే విజయ్ దేవరకొండతో చాలా స్నేహం ఉందట. ఎవడే సుబ్రహ్మణ్యం సినిమా టైం నుంచి కూడా వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అని విన్నాం కదా. ఆ డైరెక్షన్ ఏంటి, ఆ సినిమా ఏంటి, ఆ నాగశ్విన్ అనే ఒక ఆ బక్కపల్చటి అబ్బాయి ఏంటి, అంత మంచి సినిమా తీయడం ఏంటి. ఇప్పటి వరకు ఈ సినీ వినీలాకాశంలో రాజమౌళి గారు సింహాసనం వేసుకుని కూర్చున్నారు, అది అందరికీ తెలిసిన విషయమే కదా. అలాంటి మన రాజమౌళి గారి ప్రక్కన ఇంకో సింహాసనం వేసుకుని కూర్చోవడానికి నాగశ్విన్ గారు రెడీగా ఉన్నారనమాట. ఆయన డైరెక్షన్ గురించి చెప్పాలి అంటే అదే ఎగ్జాంపుల్. ఇప్పటి ఇస్తున్నారండి మన పురాణాలకి సైన్స్కి ముడిపెట్టి మంచి మంచి సినిమాలు, చాలా మంచి సినిమాలు వస్తున్నాయి మనకి. అంతెందుకు మొన్ననే కదా సంక్రాంతి టైంలో హనుమాన్ చూసాం కదా, అసలు ఎంత బాగుంది సినిమా.
పురాణాలకి సైన్స్కి ముడిపెట్టిన సినిమానే కదా అది కూడా. అది కూడా చాలా బాగుంది. ఇలాంటి ఒక సినిమా తీయాలి అంటే ధైర్యమే కదండి, చాలా సాహసమే ఉండాలి. చాలా సాహసించి ఇలాంటి మంచి సినిమాని మన ప్రేక్షకులందరికీ అందించారు కల్కి టీం. అశ్విని దత్ గారి అల్లుడు నాగశ్విన్. అయితే సినిమా మాత్రం కాస్త అర్థం చేసుకునే విధంగా అయితే లేదనే చెబుతాను నేను. కొంచెం మన పురాణ ఇతిహాసాలే కాకుండా ఈ సినిమాలో సైన్స్తో కూడా చేసిన విన్యాసాలు చాలా ఉన్నాయి. దానివల్ల మన సినిమాని అర్థం చేసుకునే విధానం కాస్తంత కష్టంగా ఉంటుందేమో కానీ సినిమా మాత్రం చాలా బాగుంటుంది. అర్థం చేసుకోవడానికి కష్టమే అయినా సరే మన బుర్ర అంతా పెట్టి చూడాలండి సినిమాని. మనం ఏదో సినిమా థియేటర్లో కూర్చుని ఆలోచిస్తూ కూర్చుంటే మనకి సినిమా ఏమాత్రం అర్థం కాదనమాట. ఆ సినిమా మనకి అర్థం అవ్వాలంటే చాలా బుర్ర పెట్టి చూడాలి. చాలా బాగుంది. రాబోయే కాలంలో రోజులు ఇలా ఉంటాయా, ఇంత దారుణంగా ఉంటాయా అసలు, అమ్మో అసలు ఊహించలేం. అంత దారుణమైన రోజుల్ని రాబోయే తరాలు, అంటే ఇప్పటికిప్పుడు కాకపోయినా కొన్ని వందల సంవత్సరాల తర్వాత అయినా ఇదే రోజులు వస్తాయి అంటే మాత్రం చాలా బాధగాను భయంగాను కూడా అనిపించింది అనమాట. ఆ సినిమా చూస్తే ఖచ్చితంగా రాబోయే రోజులు ఎలా ఉంటాయి అనేది కూడా అర్థమవుతుంది మనకి. అసలు గంగా నది గంగా నది అంతర్ధానం అయిపోతుంది. స్వామి శివయ్య, వారణాసిలో ఉండే మన స్వామి శివయ్య అంతర్ధానం అయిపోతాడు. అసలు స్వామికి పూజ పునస్కారాలు అసలు ఏమీ ఉండవన్నమాట. నేలంతా బీడుబారిపోయి ఉంటుంది. ఎంతో దారుణమైన పరిస్థితులు, దారుణమైన రోజులు, ఒక్క నీటి చుక్క కోసం కూడా కొట్టుకు చచ్చిపోయే రోజులవి. అంత దారుణమైన రోజులు రాబోయే కొన్ని వందల వేల సంవత్సరాల తర్వాత ఇలా జరుగుద్దంటే మనకి ఇప్పుడే భయం వేసేస్తుంది అనమాట. అంత అంత దారుణమైన రోజులు చూడబోతున్నామని చాలా బాధ కూడా అనిపిస్తూ ఉంటుంది. అది ఒక సినిమాయే కావచ్చు, కాకపోతే జరిగే వాస్తవాలు అవే కదా. ఇప్పటికిప్పుడు కాకపోయినా కొన్ని వేల సంవత్సరాల తర్వాత అయినా జరిగేది అదే కాబట్టి మన మనసంతా చాలా భారంగా అనిపిస్తుంది. నాకు నాకైతే నేను చాలా భయపడిపోయాను ముందు ఆ సినిమా చూసి వచ్చిన తర్వాత. అసలు నాకు నిద్ర అయితే పట్టలేదు. ఏంటి ఇంత ఘోరమైన రోజుల్లోకి మనం రాబోయే రోజుల్లో వెళ్ళిపోతామా, అప్పుడు మనం లేకపోవచ్చు, కానీ మన పిల్లలు, మన వంశస్థులు, మన వాళ్ళే కదా అప్పుడు కూడా ఉండేది అసలు. అలా తలుచుకున్న నాకు చాలా భయం, బాధ, ఏడుపు అన్నీ వచ్చేస్తాయి. స్వామివారు లేకపోవడం, ఆ స్వామికి పూజలు పురస్కారాలు లేకపోవడం, మనుషులు ఎలా పడితే అలా ఉండడం, ఎంతో దారుణాతి దారుణాలు జరగడం, అసలు ఆడపిల్లల్ని ఎంతో చిత్రహింసలకు గురి చేయడం అనేది అమ్మో భరించలేని చాలా దారుణాలు చూసాం ఆ సినిమాలో. అంటే రాబోయే రోజుల్లో అలా వస్తాయి అనుకుంటా. ఇప్పటికిప్పుడు కాకపోయినా కొన్ని వేల సంవత్సరాల కన్నా అలాంటిది జరిగి తీరుతుందని అంటున్నారు కదా. అమ్మో అలాంటి రోజుల్లో కానీ, అలాంటి వాతావరణంలో కానీ, అలాంటి భూమి మీద కానీ మనం అస్సలు ఎవ్వరం ఉండకూడదు.